ఇది టీడీపీ chalivendaram, ఇది వైసీపీ chalivendaram పెట్టేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఏమైంది, నైట్ టైం వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళ కొండలు పగల కొడతారు, వీళ్ళు వచ్చి వాళ్ళ కొండలు పగల కొడతారు. అప్పుడు ఏమవుతుంది ఆలోచించండి. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్తే. నేను మీ Simhadri, welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, ఎండాకాలం వచ్చేసింది, అందరూ చలివేంద్రాలు పెడుతుంటారు. చలివేంద్రాల గురించి నా వంతు చిన్న సలహా ఇద్దాం అనుకుంటున్నాను. చాలామంది యూత్ కావచ్చు, అలాగా ఆ వీధిలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కావచ్చు, లేదా ఆలయానికి సంబంధించిన కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇలా ఆలయం దగ్గర అయితే ఆలయం కమిటీ మెంబర్స్, అపార్ట్మెంట్లో అయితే అపార్ట్మెంట్ కల్చర్ వాళ్ళు, లేదా యూత్ అయితే కుర్రవాళ్ళు, ఇలా రకరకాల యూత్కు పేరు పెట్టుకొని ఆ పేరు మీద చలివేంద్రాలు పెడుతుంటారు. ఆ చలివేంద్రాల భాగంగా ఇప్పుడు రాజకీయాలు చలివేంద్రాలు పెడుతున్నారు. దయచేసి మీరు పుణ్యం పురుషార్థం కోసం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీరు ఇది పార్టీ డబ్బులతో పెట్టేటప్పుడు పార్టీ డబ్బులతో పెట్టండి, మీ సొంత డబ్బులతో పెట్టేటప్పుడు మాత్రం మీ పేరుతో పెట్టుకోండి, ఆ భగవంతుడి పేరుతో పెట్టుకోండి. ఆ శివుడి పేరు మీదో, వినాయకుడి పేరు మీదో, అమ్మవారి పేరు మీదో, మీ ఇష్టదైవ నారాయణుడి పేరు, ఏ దేవుడైతే ఆ దేవుడి పేరు మీద పలానా లక్ష్మీ చలివేంద్రమనో, నారాయణ చలివేంద్రమనో, శివ చలివేంద్రమనో, విఘ్నేశ్వర చలివేంద్రమనో, టీమ్ లీడర్ ఎవరో ఆ టీమ్ లీడర్ పేరు మీద చలివేంద్రాలు పెట్టండి. అంతే తప్ప టీడీపీ chalivendaram, ఇది వైసీపీ chalivendaram, ఇది జనసేన chalivendaram, ఇది ఎవ్వరికి ఉపయోగం లేదండి. దీనివల్ల పార్టీలు కొట్టుకొని చేస్తారు. ఆ పార్టీ దగ్గరికి మనం వెళ్ళి, వాళ్ళ పార్టీ దగ్గరికి వెళ్ళి మనం ఎందుకు మంచిలు తాగాలని పార్టీ పిచ్చులు జనాలు తెలుసు కదా ఎలా ఉంటాయో మన ఆంధ్ర తెలంగాణలో పార్టీ పిచ్చులు. కాబట్టి దయచేసి మీరు మంచి పని చేయాలి అనుకున్నప్పుడు, 10 మంది మీ దగ్గరికి వచ్చి మంచిని తాగాలి అనుకున్నప్పుడు పార్టీలు పేరు లేకుండా మీరు ప్రశాంతంగా chalivendaram, ఈ యొక్క ఇది chalivendaram అనే బోర్డులు ఉంటాయి. ఇది ఎందుకు చెప్తున్నాను పర్టికులర్గా అంటే, మొన్న వినాయక చవితి దారుణాలు చూడలేకపోయామండి. మన సంక్రాంతి కూడా మనకు తెలిసిన ఊళ్ళో ఈ ఘోరం జరిగింది, అందుకని మీతో పంచుకుంటున్నాను. ఒక ఊరికి ఒక 50 ఇళ్ళు ఉన్న ఊరికి 2 భోగిమంటలు అవసరమా అండి? 2 భోగిమంటలు, టీడీపీ భోగిమంట, వైసీపీ భోగిమంట అవసరమా? తర్వాత టీడీపీ వినాయకుడు, వైసీపీ వినాయకుడు, టీడీపీ దుర్గమ్మ, వైసీపీ దుర్గమ్మ, టీడీపీ నారాయణుడు, వైసీపీ నారాయణుడు, టీడీపీ chalivendaram పెడతారు, ఇప్పుడు పెడుతున్నారు కూడా. కాబట్టి దయచేసి ఇలాంటి రాజకీయాలు భగవంతుడికి పొలమకండి, అంటకట్టకండి. మీ కుల పిచ్చి అంటారు కదా, అలాగే రాజకీయం పిచ్చి ఉంటే ఆ రాజకీయం పిచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి, మీ ఇంట్లో జెండా మోసుకోండి, మీరు మోసుకోండి. వాడు ఎవడో ముక్కు మొహం కూడా మీకు తెలియదు, వాళ్ళ కోసం కొట్టుకొని చచ్చి దేకను కూడా దేకరు. పలానా సింహాద్రి అంటే ఏ రాజకీయ నాడికి నేను తెలియదు, ఎందుకు తెలియాలి, ఎవరికి తెలియాలి, నేను ఏం సాధించినా ఎవరు తెలుస్తుంది? అవసరమా? వాళ్ళు వస్తారు, ఓట్లు వేస్తారు, ఓట్లు వేసాం, గెలిపించుకోం, మనకేం రాకపోతే అడిగాం తెలుసు, అంతవరకే. అంతకు మించి చేతులు కోసుకొని పేకలు కోసుకొని అంత రాజకీయం పిచ్చి పెంచుకొని టైం పక్క మీ అమ్మా నాన్న మీద అంత అభిమానం పెంచుకోండి. శాస్త్రం చెప్పింది తల్లిదండ్రులు మించిన దైవం లేదని. కాబట్టి తల్లిదండ్రులు మీరు ప్రేమించండి, అదే మీ దేవుడిని ప్రేమించండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీరు ప్రేమించండి తప్ప ఇలాంటి మీరెవరో మీరు మినిమం మీ టైంకి వాల్యూ తెలియని వాళ్ళు ప్రేమించడం టైం వేస్ట్ అని చెప్తాను. మీరు భగవంతుని ఆరాధించండి, ఆ టైంలో ఏమైనా చేసుకోండి. ఇంకా ఈ రాజకీయం పిచ్చిన వాళ్ళు భగవంతుడి గురించి అంత ఆలోచించారు కాబట్టి అట్లీస్ట్ ఈ విషయంలో అయినా సరే, ఏంటి ఈ చలివేంద్రాల విషయంలో అయినా సరే కొట్లాట లేకుండా, ఎందుకంటే ఈ చలివేంద్రాలు మీరు పెట్టేసి వెళ్ళిపోతారు. నైట్ నైట్ ఏం జరుగుతుందో తెలుసా? చలివేంద్రాలు ఇది టీడీపీ chalivendaram, ఇది వైసీపీ chalivendaram పెట్టేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఏమైంది, నైట్ టైం వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళ కొండలు పగల కొడతారు, వీళ్ళు వచ్చి వాళ్ళ కొండలు పగల కొడతారు. అప్పుడు ఏమవుతుంది ఆలోచన, కొండలన్నీ పగిలిపోయాయి, ఆ కొండలన్నీ పోయాయి, నీళ్ళన్నీ పోయాయి, ఆ మజ్జిగంతా పోయింది. మీరు చలివేంద్రం పుణ్యం కట్టారా పాపం కోసం పెట్టారా? పగలు కొట్టేవాళ్ళు అందరూ ఒకలాగే ఉంటారా? ఉండేవాళ్ళు అందరూ మైండ్ సెట్ ఒకలాగా ఉంటారా? ఆలోచించండి, ఎక్కడి వరకు వెళ్తుంది ఈ గొడవలు, ఎక్కడి వరకు వెళ్తాయి అసలు ఆలోచించుకొని ఈ రాజకీయం చలివేంద్రాలు పెట్టకండి. దయచేసి మంచి చలివేంద్రాలు పెట్టండి, పుణ్యం చేసుకోండి, భగవంతుడి కృపకు పాత్రలు అవుతారని నా అంత చిన్న సలహా. సందేహాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను, మీకు తెలియని వాళ్ళు ఏం కాదు, గుర్తు చేస్తున్నాను. ఎవరైనా మీ చలివేంద్రం పెడతాం అనుకున్నప్పుడు వాళ్ళకి ఇలాంటి సలహా ఇవ్వండి. ఏంటి, ఏ రాజకీయం వద్దు, ప్రశాంతం వద్దు, రాజకీయం వద్దు, ప్రశాంతత వద్దు అనే ఒక ట్యాగ్లైన్ పెట్టుకొని మీరు చక్కగా చేసుకోండి. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు అందరికీ ఉంటాయి. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది నా కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.